బలమైనది ప్రేమ. ఒక తల్లికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారిలో ఒకటి పేరు యాకోబు, ఇంకొకటి పేరు ఏశావు. ఇద్దరు కొడుకులే, కవల పిల్లలు, ఒకే తల్లి గర్భంలో మోసారు, ఒకే తల్లి రొమ్ము పాలు తాగినారు. చివరికి పెద్ద అయిన తర్వాత తండ్రి ఆశీర్వాదాలు దొబ్బేద్దామని చెప్పి కొడుకు, చిన్న కొడుకు ప్లాన్ వేశాడు. అన్న వచ్చాడు, అన్న వేటాడి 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 వచ్చాడు. వాడు అలసిపోయినాడు, నా ప్రాణం విసిగిపోయింది, నాకు ఏదైనా అన్నం పెట్టరా తమ్ముడు, చేసావు కదా ఇంట్లో. తమ్ముడు ఎంత స్వార్థపరుడు తెలుసా? నేను పెడతాను కానీ అన్న నాకు పని చేసి పెట్టు. ఏంట్రా? నీ జ్యేష్ఠత్వపు హక్కు నాకు ఇచ్చే. ఎంత స్వార్థం, ఎంత స్వార్థం చూడండి. అన్నకు రావాల్సిన హక్కు ఎవరు అడుగుతా ఉన్నారు? దేవుని దృష్టికి నీకు దేవుడు ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. అది ఆయన ఏదో ఒక రూపంలో నీకు ఇస్తాడు. ఇందులో నువ్వు ప్లాన్ వేయడం దేనికి? నువ్వు ఇంతలోకే ప్లాన్ వేయాలనా? నువ్వు ఇంతలోకే ప్లాన్ వేసి అన్నని ఏమార్చి, ఇప్పుడు అన్న అంటున్నాడు, సరే పోరా తీసుకోపో, ఎందుకు నా ప్రాణం విసిగిపోయింది, నేను చచ్చేలాగున్నాను, నాకు పెట్టు, నువ్వేదో చిక్కుడుకాయల కూర ఒకటి చేసావు కదా, ఎర్రగా ఉన్నది, భలే ఉన్నది, అది పెట్టి నేను తింటా అని అన్నాడు. జ్యేష్ఠత్వపు హక్కు, పూటకూటి కోసం జ్యేష్ఠత్వపు హక్కును అమ్ముకున్న ఏశావు లాంటి భ్రష్టుడు మీలో ఉన్నాడేమో చూసుకోండి అంటాడు. ఏశావు లాంటి భ్రష్టుడు ఎందుకు? పూట కూటి కోసం తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్నాడు, తన హక్కును అమ్మేసుకున్నాడు. అయితే తమ్ముడు కూర పెట్టాడు, తీసుకున్నాడు. తీసుకుంటే అవుతుందా? తండ్రి ఒప్పుకోవద్దు. పెద్ద కొడుకు ఇప్పుడు పెద్దోడు కాదు చిన్నోడు అంటే ఒప్పుకుంటాడా తండ్రి? అసలు ఒప్పుకోడు. అయితే తండ్రిని కూడా ఏమార్చాడు, తండ్రిని కూడా ఏమార్చాడు. తండ్రి అంటున్నాడు ముసలితనంలో కళ్ళు కనిపించక, నాయనా ఏశావు నువ్వు పోయి వేటాడి ఒక మంచి ఏ దుప్పో జింకనో ఏదో పక్కన వండి పెట్టు, నేను తిని నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నాకు కూడా వయసు అయిపోయింది, ఎంతకాలం ఇట్టే ఉంటా. ముసలితనంలో తండ్రి అంటే కొడుకు పోయినాడు వేటాడడానికి పోయినాడు. ఈ లోపల అమ్మ ప్లాన్ వేసింది. ఎవరు వేశారు? అమ్మ. అమ్మల్లో కూడా స్వార్థపరులు ఉన్నారు, మామూలు వాళ్ళేం కాదు తల్లులు. ఒక కొడుకు అంటే ఇష్టము కదా, ఇద్దరు కొడుకులుంటే తండ్రికి ఒక కొడుకు అంటే ఇష్టము, తల్లికి ఇంకో కొడుకు అంటే ఇష్టం. ఇటువంటి తల్లులు కూడా ఉన్నారు. సమానమైన ప్రేమ చూపించే తల్లులు ఈ కాలంలో కూడా లేరు. ఆ కాలంలో లేరు, ఈ కాలంలో కూడా లేరు. ఎట్లుంది పరిస్థితి పిల్లరా? అయితే ఈ తల్లి ప్లాన్ వేసింది, నాయన దేవుడు నీకు ఇస్తానన్నాడు, జ్యేష్ఠత్వపు హక్కు నీకు ఇస్తా అన్నాడు.